ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు వేగంగా మారుతున్నాయి. ముఖ్యంగా మిథున్ రెడ్డి అరెస్ట్తో వైసీపీ మాజీ ఎంపీ మిథున్ రెడ్డి లిక్కర్ కేసులో ఇవాళ అరెస్ట్ అయ్యారు. రాత్రికి పోలీస్ స్టేషన్లో ఉంచుకొని పొద్దున్నే ఆయనను మన కన్సర్న్ కోర్టులో హాజరుపరుస్తారు. ముందు ఊహించింది ఒక రకంగా చెప్పాలంటే మొదటిసారి సిట్టు పిలిచినప్పుడు వెళ్ళొచ్చారు. ఆ తర్వాత రెండోసారి పిలిచే క్రమంలో అరెస్ట్ నుంచి తప్పించుకోవడానికి మొదట ఆయన హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు నుంచి వెంటనే హైకోర్టులో రిలీఫ్ లభించలేదు, సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టులో కేసును విచారించిన సుప్రీంకోర్టు న్యాయమూర్తులు ఒక మాట అడిగారు సిట్ను, మీరు అరెస్ట్ చేయకుండా, వ్యక్తిని అరెస్ట్ చేయకుండా ఎలా మీరు ఛార్జ్షీట్ వేశారని. అంటే ఒక రకంగా అరెస్ట్ చేయమని చెప్పినట్టే లెక్క అయింది. కనుక మిథున్ రెడ్డికి రిలీఫ్ లభించలేదు, సమస్య లేదు, మీరు సిట్ విచారణ హాజరు కావాల్సిందని చెప్పి సుప్రీంకోర్టు కూడా తేల్చి చెప్పింది. దీంతో నిన్నటికే మనకు హైకోర్టు, సుప్రీంకోర్టు ఇచ్చిన ఆర్డర్ ప్రకారం అరెస్ట్ అవుతారని అనుకున్నాం. అదే జరిగింది. ఇవాళ సిట్కి రెండోసారి విచారణగా పోగానే వెంటనే అరెస్ట్ చూపించారు. A4గా ఈ కేసులో, లిక్కర్ కుంభకోణం కేసులో A4గా మిథున్ రెడ్డి ఉన్నారు. తీగలాగారు, డొంక కదులుతుంది. ఇందులో ముఖ్యంగా బిగ్ బాస్ సమస్య ఒకటి వస్తుంది. బిగ్ బాస్ ఎవరు అనే సమస్య వస్తుంది. బిగ్ బాస్ అనేది అందరికీ తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి అనే మాట వస్తున్నది, కానీ పేరు రాలేదు. అందుకని A4గా ఉన్న ఈయన తర్వాత A5, A6 చాలామంది ఇప్పటికే చేరిండ్రు. అరెస్టుల పర్వం కొనసాగుతుంది. 5-6 ఇప్పటికీ అరెస్ట్ అయ్యారు. ఈ మన మిథున్ రెడ్డి ఆరో వ్యక్తి, ఏడో వ్యక్తి అవుతారు. అట్లా చూసుకుంటే ఈ తర్వాత ఇప్పుడు చివరి అవకాశం బిగ్ బాస్కైనా, చివరి పిలుపు ఆయనకైనా అనే మాట ఒకటి వస్తున్నది. ఎంతవరకు సాగా ఏ రకంగా ముందుకు పోతుందో చెప్పలేం. కానీ విచారణలో మాత్రం ఇప్పటికైతే మిథున్ రెడ్డి కొన్ని నిజాలు విచారిస్తే నిజాలు బయటపడతాయి అంటున్నారు. ఇప్పుడు రేపు పొద్దున్న మళ్ళీ పోలీస్ కస్టడీ కూడా కోరవచ్చు. కోర్టు ముందు హాజరుపరిచిన తర్వాత ఇట్లా రిమాండ్ విధిస్తారు. రిమాండ్ విధించిన తర్వాత మరి పోలీస్ కస్టడీ కోరుతారా, కోరితే ఆయన నుంచి ఏం రాబడతారు, ఇవన్నీ చూడాల్సిన అవసరం ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ పార్టీ నుంచి రాజీనామా చేసిన అప్పటి A2 Jaganmohan Reddy A1 అయితే A2గా ఉన్న విజయసాయి రెడ్డి ఒక రకంగా చెప్పాలంటే పార్టీలో ఆనాడు ఏం జరిగింది చెప్పుకుంటూ లిక్కర్ స్కామ్లో విషయాన్ని మాట్లాడుతూ ఆ నలుగురిలో నేను కూడా ఉన్నాను, కానీ కొద్ది రోజులు 3 నెలలే చూశాను, ఆ వ్యవహారాలు నాకు నచ్చలేదు, అందులో అందుకే నా కమిటీ నుంచి వైదొలిగాను, మిగతా ముగ్గురే చూసుకున్నారని జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక రకంగా ఇరికించే ప్రయత్నం చేశారు. అప్పుడు విజయసాయి రెడ్డి సాక్ష్యం మేరకు అప్పుడు ఆ కమిటీలో లిక్కర్ పాలసీ కమిటీలో ఎవరెవరు ఉన్నారు, అన్అఫిషియల్ కమిటీ వాళ్ళ ఆ కమిటీలో ఉన్న వాళ్ళలో విజయసాయి రెడ్డి పక్క తప్పుకుంటే మరి మిగతా ముగ్గురులో ఉన్న వాళ్ళల్లో సజ్జల శ్రీధర్, అట్లాగే మనకు మన కేసిరెడ్డి రాజశేఖర్ రాజు, అట్లాగే దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి ఉన్నారు కనుక జగన్మోహన్ రెడ్డి గారినే మరి టార్గెట్గా ఈ సిట్ విచారణ సాగుతుందనే మాట వస్తున్నది. సిట్కి వ్యతిరేకంగా అయితే ఇప్పటికైతే హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ వ్యతిరేకంగా తీర్పు ఇవ్వలేదు. కనుక మెల్లమెల్లగా మరి ఉచ్చు జగన్మోహన్ రెడ్డి చుట్టూ చిక్కుంటుంది అన్న సమస్య వస్తుంది. అధికార అంతమున చూడవలే ఆ అయ్య సౌభాగ్యమున అన్నట్టు అధికారం పోయిన తర్వాత అన్ని చిక్కుల పాలవుతున్నారు. వైసీపీ నాయకులు వీళ్ళే కాదు, ఆడవాళ్ళు కూడా చిక్కుల పాలవుతున్నారు. ఉదాహరణకు విడదల రజనీకి మళ్ళీ నోటీసులు ఇచ్చారు వేరే కేసులో, లిక్కర్ కేసులో కాదు. అట్లాగే రోజా, మాజీ మంత్రి రోజాకి, అట్లాగే మనకు విడదల రజనీకి నోటీసులు ఇవ్వడంతో పాటు ఇంకా చాలామంది ఈ వైసీపీ మహిళా నాయకురాళ్ళకు కూడా కొన్ని నోటీసులు ఇప్పటికే వచ్చినాయి, ఇంకా విచారణలో ఉన్నాయి. కనుక అతి త్వరలో విడదల రజని అరెస్ట్ అవుతారని, రోజా కూడా అరెస్ట్ అవుతుందని అనే మాట వస్తున్నది. ఈ మొత్తం మీద ఇవాళ వైసీపీ నాయకులకు కష్టకాలమే దాపురించింది అనొచ్చు. వైసీపీ నాయకులలో నోరు అదుపులో పెట్టుకోకపోయినా కొందరి విషయంలో ఇంకా కొంత తాత్సారం చేస్తుండ్రా అనే మాట మన టీడీపీలో వినొస్తుంది. ఉదాహరణకు పేర్ని నాని ఆయన భార్యను అరెస్ట్ చేశారు, అంత భార్యను మీద కేసు పెట్టారు, ఆ కేసు కొంచెం కోర్టులో రిలీఫ్ లభించింది. అట్లాగే ఇటు అంబటి రాంబాబు వీళ్ళ మీద కూడా మెల్లమెల్లగా ఉచ్చు బిగుస్తుందని అంటున్నారు. ఎంతవరకు చేస్తారో చెప్పలేం కానీ కొడాలి నాని ఇప్పటికే అయిపోయిండు అక్కడికి. అంటే ఇట్లా చూసుకుంటే వరుసగా ఈ అరెస్టుల పర్వం కొనసాగుతూ వైసీపీలో రెండో స్థాయి నాయకత్వం, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి బాగా వెన్నుదన్నుగా నిలిచిన వారి నాయకత్వాన్ని మెల్లమెల్లగా జైలు పాలు చేస్తూ వస్తున్న వైనం చూస్తున్నా. ఇవంతా కక్ష సాధింపు చర్య అని అటు వైసీపీ అంటుంది. కాదు కాదు, మేము చేసే పని చేస్తున్నాం, కక్ష సాధింపు అంటే అధికారంలోకి వచ్చిన 10-15 రోజులు చెప్పి చేసేవాళ్ళం కదా, మేము కేసులు పెట్టడానికి కూడా అన్నీ ఆలోచన చేస్తున్నామని ప్రభుత్వం అంటుంది. ఏదైనా సరే ఇది ఈ వరవడి మంచిది కాదు. మొత్తం మీద అధికారం ఉన్నప్పుడు ఏది పడితే అది మాట్లాడడం, అధికారం పోయిన తర్వాత బేలగా అరవడం, బేలగా బీదవాడు కావడం, అంటే ఒక రకంగా అంత అధికారం పోతే ఊపిరి తీసిన తిత్తులాగా కావడం, ఇవన్నీ జరుగుతున్నాయి మనకు. రేపు పొద్దున మళ్ళీ టీడీపీ అధికారంలో కోల్పోతే వైసీపీ వాళ్ళు పెట్టగలుగుతారు. అందుకని ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, 2029లో అధికారం మాదే, మీ పని పడతాం. ఇప్పుడేమో అధికారం వచ్చింది మీ పని పడతాం వీళ్ళంటే, 2029 అధికారంలో మాదే, మేము మీ పని పడతాం అంటున్నారు. ఇవన్నీ ప్రజలు చూస్తున్నారు. అంటే అధికారంలో రావడం అంటే వాళ్ళ పని వీళ్ళు, వీళ్ళ పని వాళ్ళు పట్టడమేనా? ఒక రెడ్ బుక్ రాజ్యాంగం, ఒకటి బ్లూ బుక్ రాజ్యాంగం, ఇంకో పింక్ బుక్ రాజ్యాంగం, ఇట్లా మరి బుక్కులు రాసుకుంటూ పోయి అధికారులను బెదిరించడం, అట్లాగే అనధికారులను కూడా బెదిరించడం, ఇవన్నీ చూస్తుంటే అసలు అధికారం ఎందుకోసం? ప్రజాక్షేమం కోసమా, పార్టీల సయ్యాట కోసమా, పార్టీల ఆటల కోసమా అనేది ప్రజలు గమనిస్తున్నారు. ఇట్లా ఒకరి మీద ఒకరు దుమ్మెత్తి పోసుకోవడం, ఒకరి మీద ఒకరు అధికారం పోగానే వాళ్ళ మీద కేసులు పెట్టడం, అధికారంలోకి రాగానే మళ్ళీ వీళ్ళు కూడా తప్పులు చేయడం చూస్తున్నాం మనం. అధికారం అనేది ఒక రాజభోగంలాగా, అధికారం మాకు రాజభోగం అనే పద్ధతిలో పోతున్నారు. ఇది గమనిస్తున్నారు ప్రజలు కూడా. కానీ ఆల్టర్నేట్ లేదు వాళ్ళకు, మూడో పార్టీగా కానీ అది ఆల్టర్నేట్ లేదు. ఈ కూటమి లేకుంటే వైసీపీ ఇద్దరు కాక ఇంకో దిక్కు లేని పరిస్థితి వచ్చింది కనుక ప్రజలు కూడా వీళ్ళు కాకపోతే వాళ్ళు, వాళ్ళు కాకపోతే వీళ్ళు ఎప్పటికప్పుడు పార్టీలు మారుస్తున్నారు. ఒక పార్టీని అధికారంలో తెస్తున్నారు, ఇంకో పార్టీని దించేస్తున్నారు.
అంటే ఒక రకంగా 20-20 మ్యాచ్ ఆడుతున్నారు. 5 ఏళ్ళకోసారి వచ్చే అవకాశం కదా, 5 ఏళ్ల తర్వాత పార్టీ ప్రభుత్వాన్ని మారుస్తున్నారు. 2014లో టీడీపీ కూటమిని గెలిపించారు, 2000 ఎన్డీఏ కూటమి అప్పుడు 2019కి వచ్చేవరకల్లా మీకు ఇటు పక్కన వైసీపీని గెలిపించారు, 2024కి వచ్చేవరకు మళ్ళీ టీడీపీ కూటమిని గెలిపించారు. అంటే ఇట్లా చూస్తే ప్రజలకు మొహం మొత్తగానే మీరు బండకేసి కొడుతున్నారు, వాళ్ళు పక్కన పెడుతున్నారు. అదే పాత సారా అయినా సరే కొత్త సీసాలు పోసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికైనా సరే 2029 వరకు ఎలక్షన్ ఏమవుతుందో చెప్పలేం, కానీ ఈ లోపల మాత్రం పార్టీలు పరస్పరం దూషించుకుంటూ, పరస్పరం ఇష్టం ఉన్నట్టు మాట్లాడుకుంటూ, అంటే ఎంతకంటే అంతకు సిద్ధమని ఆ మాటలు మనం మాట్లాడలేం. ఇట్లా మాట్లాడుకోవడం వల్ల మాత్రం ప్రజల్లో అందరూ పలచనవుతున్నారు. ఒకరి మీద ఒకరు ఆరోపణ చేసే క్రమంలో అందరూ దొంగలే, అందరూ ఇటువంటి వాళ్ళే అని వాళ్ళే వాళ్ళ వాళ్ళే రుజువు చేసుకుంటారు. ఒకరి పొరపాట్లు ఒకరి లోపాలు మరొకరు చెప్పడం, వీళ్ళ లోపాలు వాళ్ళు, వాళ్ళ లోపాలు వీళ్ళు చెప్పడం వల్ల ప్రజల్లో మాత్రం అందరూ ఒకటి, తిలాపాపం తలాపిడకలు, అన్ని పార్టీలు ఇదే ఒకే తాను ముక్కలు, ఒకే తాను ముక్కలైన ఈ పార్టీలన్నీ కూడా రేపొద్దున రంగులు వేరు, అంటే జెండాలు వేరు, ఎజెండాలు మాత్రం ఒకటే, అందరి దోపిడీ ఎజెండా అనే మాట ప్రజలే అనుకుంటున్నారు. కనుక ఇప్పటికైనా పార్టీలు అధికారం ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారం లేనప్పుడు ఒక రకంగా ప్రవర్తించకుండా ఒక రకంగా సంయమనం పాటించాలి. అధికారం ప్రజల సేవ కోసం, అధికారం అభివృద్ధి కోసం, అధికారం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పథంలో నడిపించడం కోసం అనే ఒక సోయితో చేస్తే తప్పక మంచి పనులు జరిగితే, మంచి పనులు జరిగితే మళ్ళీ ప్రజలు కూడా ఆదరిస్తారు. అది గమనిస్తే అన్ని పార్టీలకు మంచిదని విజ్ఞప్తి.